శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి 2025 జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి కొంచెం భయపడి 2 అడుగులు వెనక్కు వేసి కొంతకాలం కామ్గా ఉన్న సమయం వచ్చినప్పుడు వారి యొక్క ప్రత్యేకమైనటువంటి సుగుణాలను చూపించేటువంటి వాళ్ళు. అది విద్యార్థుల్లో కానీ గృహిణుల్లో కానీ ఎవరైనా సరే, అంటే అవసరానికి వారి యొక్క టాలెంట్ అంతా కూడా బయటపడుతుంది. అలా ఈ జనవరి మాసంలో ఉన్నటువంటి మొదటి వారం అంత శ్రేయస్కరం కానప్పటికీ, అంటే మొదటి వారం పూర్తయిన తర్వాతకి వీరి యొక్క పనులన్నీ కూడా ఉత్తమోత్తమంగా ప్రారంభమవుతాయి. పండగ వాతావరణం బయట అందరూ చూసుకుంటూ ఉన్నా కానీ వీరు మాత్రం పనిలో నిమగ్నులైపోయి ఉండేటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. ఉదాహరణకు చెప్పాలి అని అంటే విద్యార్థుల విషయంలో అందరూ ఆడుకుంటుంటే వీరు మాత్రం చదువుకోవడం కానీ, ఏదైనా రాసుకోవడం కానీ, ఏదైనా సరే ఒక పని గురించి కూర్చొని చేయడం కానీ, ఏదైనా కొత్త విద్య నేర్చుకోవడం కానీ చేస్తూ ఉంటారు. అలాగే గృహిణుల విషయానికి వస్తే అందరిలాగా కాకుండా కాస్త ప్రత్యేకమైనటువంటి ఏమైనా వంట వార్పు చేయాలని, ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో సాధారణంగా మనం ఈ రాశి వారికి సంబంధించి బాధ్యతలన్నీ మీదేసుకుంటూ ఉంటారు. ఎవరన్నా సపోజు బాగా చేయగలిగిన వ్యక్తి కూడా ఉన్నప్పటికీ ఈ పని ఎవరు చేయగలరంటే ఇవ్వండి నేను చేసేస్తా అని మీదేసుకొని ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీ పరిధి వరకు మీరు అన్ని పనులు కూడా చేసుకోవడం మంచిది. పరిధి దాటి చేసుకోవడం వల్ల విపరీతమైన స్ట్రెస్సు, మానసికమైనటువంటి ఒత్తిడి, అనుకోని ఆందోళన, పడుకున్నప్పుడు కూడా గుండె దడ ఇలాంటివి అధికంగా ఈ రాశి వారందరికీ కూడా వ్యాపారస్తుల్లో, ఉద్యోగస్తుల్లో, సినీ రాజకీయ రంగాల వారికి కూడా ఇవన్నీ వచ్చేటువంటి అవకాశం. అంటే బయటికి చెప్పుకోలేరు. ఆ ఒక సందర్భంలో మాత్రమే ఆరోగ్యం మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుందన్నమాట. అలా వ్యాపారస్తుల విషయంలో కూడా ఏంటంటే వ్యాపారం అంటే అన్ని రకాల వ్యాపారాలు మనం చేయొచ్చు, మనం వ్యాపారం చేసి లాభం పొందడం వరకే మన పని అని కొంతమంది వ్యాపారం బాగా అధికంగా ఏ వస్తువైనా సరే ముందుకు తీసుకెళ్ళి వ్యాపారం చేద్దాం అనుకుంటూ ఉంటారు. కొంతమందికి కొన్ని వ్యాపారాలు మాత్రమే వచ్చేస్తాయి. ఉదాహరణకు మీ జాతకంలో కుజుడు, శని బాగున్నాడు అనుకోండి, ఆయిల్ అండ్ ఐరన్ మీకు బాగా వచ్చొస్తుంది. అంటే ఇనుము కానీ నూనె కానీ అగ్నితో కానీ ఎలక్ట్రిసిటీ కానీ వచ్చొస్తుంది. ఇవి కాకుండా మీకు కానీ జాతకరీత్యా శని బాగా లేడు, కుజుడు బాగా లేడు, బుధుడు అద్భుతంగా ఉన్నాడు జాతకరీత్యా, సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు, ఏదైనా వ్యాపారం చేయాలి అనుకోండి, ఏజెన్సీలు మాత్రమే నడపగలరు. వస్తువులు తెచ్చి మీరు అమ్మడం కంటే కూడా మీరు ఏజెన్సీ పెట్టుకొని అమ్మేవాళ్ళు తెచ్చి ఇక్కడ పెడతారు, కొనేవాళ్ళు వచ్చి కొనుక్కుంటారు. మీ మీ మార్జిన్ మీరు తీసుకుంటారు. ఇలాంటివి వచ్చొస్తాయి. కాబట్టి జాతకరీత్యా అనుకూలంగా లేని వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అలాగే ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయంలో కూడా ఏంటంటే దూకుడుతనం అధికంగా ఉంటుందండి. ఎలా అంటే ఒక మనిషి ఒక మాట అనగానే దాంట్లో ఉన్న తప్పర్థమే వెతికి వారిని తిట్టడము, వారిని దూషించడము, మీకున్నటువంటి పవర్ని చూయించడం, అధికారాన్ని చూయించడం. కానీ వన్ ఫైన్ డే మీకు తెలుస్తుంది అతను అన్న ఉద్దేశం వేరు, మీతో మాట్లాడిన విధానం వేరు అని. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు. అది రాజకీయాల్లో కానీ సినీ రంగంలో కానీ. ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే గనక తరచూ గతంలో కూడా 3-4 నెలలలో మీకు ఏవైనా సంబంధాలు వస్తే చూసి అమ్మ ఆల్మోస్ట్ అయిపోయింది అనుకొని మళ్ళీ క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి నెలకొంటూ ఉంటుంది. అది ఎందుకు అంటే జాతకరీత్యా శుక్రుడు బాగాలేకుండా ఉంటే అలా జరగచ్చు, లేదా మీకు ఏవైనా సరే పితృదోషాలున్నా అలా అవ్వచ్చు. కాబట్టి నిజంగా మీ జాతకరీత్యా ఏమైనా పితృదోషాలు ఉన్నాయా, గతంలో మీకు సంబంధాలన్నీ దగ్గర దాకా వచ్చి వెళ్తున్నాయా, లేదా కలత్ర దోషం మాత్రమే ఉందా, దానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి హోమాలు పూజలు చేయించుకోవాలి అనేటువంటివి చేయించుకోవడం ఉత్తమం. అలాగే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో కానీ, అలాగే ఎవరైనా గృహ నిర్మాణ రంగంలో కానీ, భూమి క్రయ విక్రయ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా చూసుకున్నట్టయితే బాగా కలిసొచ్చేటువంటి కాలమైనప్పటికీ కాస్త మీరు తీసుకునే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మటుకు కాస్త జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల బాగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా నెలకొంటూ ఉన్నాయి. ఇంకా చాలామందికి ఈ రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా గతం కంటే ఇప్పుడు వచ్చేటువంటి గ్రహ సంచారం మార్పులు చాలా ఉన్నాయి. కాబట్టి గోచార రీత్యా ఇప్పుడు మేము చెప్పినవన్నీ మీరు తెలుసుకోవచ్చు. నిజంగా మీ జాతకం తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు పూర్తిగా. ఇక ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారు కానీ, గృహిణులు కానీ, అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులు ఉన్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం.
అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.